Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు అయితే కనుకండి చాలా ముఖ్యమైన వీడియో అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే కనుక చాలా మందికి ఈ నేను చెప్పే ఈ వీడియోలోనున్న డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. కొంతవరకైనా సరే అవి క్లియర్ అవుతాయని అనుకుంటున్నానండి. ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి ఇప్పుడు ఆడపిల్లలకి పెళ్లి కాకముందు, పెళ్లి అయిన తర్వాత, ఆడపిల్లలు పెళ్లి కాకముందు వాళ్ళ అమ్మగారి ఇంటి పేరున అన్ని నడుస్తూ ఉంటాయి. ఆధార్ కార్డు కానివ్వండి, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మొత్తం అన్ని కూడా ఆటోమేటిక్గా పెళ్లి అవగానే అవన్నీ మార్చుకోవాలా, లేకపోతే అదే అమ్మగారి ఇంటి పేరు మీద నడవాలా, ఏంటి అసలు మార్చుకోవడం వల్ల ఇబ్బంది ఏమైనా ఉంటుందా, లేకపోతే అలాగే ఉంచుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుందా? ఇలా చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి పేరు విషయంలో అనమాట. సో వాటి గురించి ఈ రోజు నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను అనమాట. సో చాలా మందికి డౌట్, మేము పెళ్లి కాకముందేమో ఒక ఇంటి పేరు ఉంది, పెళ్లి అయిన తర్వాత ఇంకొక ఇంటి పేరు ఉంది, ఇప్పుడు ఏ ఇంటి పేరు మీద నేను క్యాస్ట్ పెట్టుకోవాలి, నాకు ఏ క్యాస్ట్ వస్తుంది, అమ్మగారి క్యాస్ట్ వస్తుందా, అత్తగారి క్యాస్ట్ వస్తుందా? ఇప్పుడున్న పద్ధతి ప్రకారం అండి, ఇది వరకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అలాగైతే కనుక పెళ్లి అవగానే ఆడపిల్లలు తన Aadhaar card, ration card, voter ఐడిలా తను చేంజ్ చేసుకునేవారు భర్త ఇంటి పేరు మీద. అలాగా పెళ్లి అయిన వెంటనే ఆడపిల్లలు తమ అత్తగారి ఇంటి పేరు మీద ఇది వరకు రోజుల్లో అన్ని మార్చుకునేవారు. వాళ్ళకి గాని ఎవరికైనా సరే గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి అనుకోండి, అప్పుడు డాక్యుమెంట్స్ ని మళ్ళీ టెన్త్ క్లాస్ ప్రకారం మార్చుకునేవారు కొంతమంది మాత్రం. కొంతమందికి ఇంకా అవసరం ఉండేది కాదు, ఎందుకంటే జాబ్ చేసేవారు కాదు, లేదా ప్రైవేట్ జాబ్స్ కి అయితే అంత ఇబ్బంది లేదు. అలాగే ఆ ఇంకా చదువుకోను అనుకున్న వాళ్ళందరూ కూడా అలా భర్త ఇంటి పేరు మీద మార్చేసుకుని నడిచేసేది. కానీ ఇప్పుడున్న పద్ధతి ప్రకారం, ఇప్పుడున్న జీవో ప్రకారం అయితే కనుక మనకి ఆడపిల్లలు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నా, తను చదువుకున్న పిల్లలైతే కనుక వాళ్ళ అమ్మగారి ఇంటి పేరుని ఇక మీద కంటిన్యూ చేసుకోవాలన్నమాట అండి. అమ్మగారికి ఏ క్యాస్ట్ అయితే ఉందో ఆడపిల్లకి ఇంకా జీవితాంతం అదే క్యాస్ట్ ఉంటుంది, మధ్యలో భర్త క్యాస్ట్ రాదు. మరి భర్త క్యాస్ట్ రాదు కనుక మరి పిల్లలకి ఏ క్యాస్ట్ వస్తుంది అంటే కనుక భర్త ఏ క్యాస్ట్ అయితే పిల్లలకి అదే క్యాస్ట్ వర్తిస్తుంది. భార్యకు మాత్రము తల్లిదండ్రులు ఏ క్యాస్ట్ అయితే కనుక అదే క్యాస్ట్ తనకి వర్తిస్తుంది అన్నమాట అండి. అందుకే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టేటప్పుడు ఓ అమ్మగారి ఇంటి పేరు నుంచి టీసీ గాని పాత క్యాస్ట్ గాని పెట్టమంటారు, అలాగే అత్తగారి ఇంటి పేరు నుంచి టీసీ గాని క్యాస్ట్ గాని పెట్టమంటారు అన్నమాట అండి. ఎందుకంటే కనుక ఆ రెండింటిని కూడా, అంటే రెండు సమానంగా ఉంటే ఇబ్బంది లేదు. కొన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ఉంటాయి, అలాంటప్పుడు ఏమవుతుందంటే తల్లి ఇంటి పేరునున్న క్యాస్టే ఈ అమ్మాయికి వస్తుంది మాట అండి. ఇక రెండోది, జాబ్స్కి అప్లై చేసేటప్పుడు మీరు ఏదైనా ఆడపిల్లలు పెళ్ళైన వాళ్ళు జాబ్స్కి అప్లై చేసేటప్పుడు, అంటే చదువుకున్న వాళ్ళు జాబ్స్కి అప్లై చేసేటప్పుడు మీ టెన్త్ క్లాస్లో ఏ పేరైతే ఉందో అదే పేరును ఇవ్వండి. మీరు ఆధార్ కార్డులో పేరు మార్చేసుకున్నాను కదా, నాకు పెళ్ళి అయిపోయింది కదా అని ఆధార్ కార్డులో పేరు ఇచ్చారనుకోండి, మీరు కానీ రేపు పొద్దున్న సెలెక్ట్ అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీ టెన్త్ క్లాస్ లో ఒక పేరు ఉంటుంది, మీరు ఇచ్చిన పేరు వేరేగా ఉంటుంది. సో రెండింటికి కూడా క్లాష్ అవుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీకు ఇబ్బంది అవుతుంది అన్నమాట అండి. సో అందుకునే చదువుకున్న వాళ్ళు, జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళు మీరైతే పేరు మార్చుకునే అవసరం అయితే లేదు మాట అండి. అదే పేరుని కంటిన్యూ అవ్వండి. లేదా నేను చదువుకోలేదు, నేను ఇంకే జాబ్స్ కి వెళ్ళను, వెళ్తే చిన్న చిత్క ఏదో చిన్న జాబ్స్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు మార్చుకున్న ఇబ్బంది లేదు. కానీ పర్టికులర్ గా నేను జాబ్ చేయాలనుకుంటున్నాను, నాకు అవకాశం ఉంది అని అనుకున్న వాళ్ళైతే కనుక మీ టెన్త్ క్లాసులో ఉన్న పేరునే కంటిన్యూ చేయండి. అయితే నాకు పెళ్ళైపోయింది, మరి నా భర్త పేరు ఎలా తెలుస్తుంది, నేను జాబ్ చేస్తాను, జాబ్ చేయాలనుకున్నా అంటే కనుక మీ ఆధార్ కార్డులోని మీ పేరు ఉంటుంది కదండి, మీ పేరు కిందన అంటే మీ అమ్మగారి ఇంటి పేరుతో మీ ఆధార్ కార్డు ఉంది, కిందన వైఫ్ ఆఫ్ అని కానీ కేర్ ఆఫ్ అని కానీ మీ హస్బెండ్ నేమ్ ఉంటే అది మీకు ఎలాంటి ఇబ్బంది రేపొద్దున ఫ్యూచర్లో రాదన్నమాట అండి. ఎందుకంటే మీ కింద ఉన్న పేరు మీ కేర్ ఆఫ్ కానీ వైఫ్ ఆఫ్ కానీ అంటే మీకు సంబంధించిన పేరు కనుక సో ఇబ్బంది అన్నది రాదన్నమాట. ఇలాగా చదువుకున్న వాళ్ళైతే ఇలా చేయండి. ఇక మూడోది పాస్పోర్ట్ విషయానికి వస్తే, పాస్పోర్ట్ అప్లై చేయాలంటే date of birth proof, address proof compulsory ఉండాలండి. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అయితే కనుక మనకి ఇదివరకు ఆధార్ తీసుకునేవారు, ఇప్పుడు ఆధార్ తీసుకోవట్లేదు. ఎందుకంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ కింద ఆధార్ని పాస్పోర్ట్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే పాన్ కార్డ్ ఇస్తున్నారు. సో చదువుకోలేని వాళ్ళు పాన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే పాస్పోర్ట్ కి అప్లై చేసేసుకోవచ్చు. మరి చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? చదువుకున్న వాళ్ళ పరిస్థితి చెప్తున్నాను కదండి, మీరు టెన్త్ క్లాస్ లో ఒక పేరుంది, ఆధార్లో పేరు మార్చేసుకున్నారు. సో ఈ రెండింటికి కూడా మ్యాచ్ కాదు. మీరు అడ్రస్ ప్రూఫ్ ఆధార్ ఇద్దామని అనుకుంటే టెన్త్ లో ఒక పేరుంది, ఆధార్లో ఒక పేరుంది. డేట్ ఆఫ్ బర్త్ పాన్ కార్డులో ఇస్తారు, ఆధార్ పాన్ ఒకటి అవుతుంది. కానీ మీరు చదువుకున్నారు, అక్కడ చదువుకున్నానని పెట్టాలి, అప్పుడు మీరు టెన్త్ క్లాస్ అక్కడ ఇవ్వాలి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ రెండు ఒకటి, ఆధారు ప్యాన్ రెండు ఒకలా ఉంది, టెన్త్ క్లాస్ డిఫరెంట్ గా ఉంది. అలాంటప్పుడు మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ ని తీసుకెళ్లి అక్కడ మీరు కానీ వెరిఫికేషన్ టైంలో ఇస్తే సరిపోతుంది. అలా కాకుండా మీరు ఆధార్ కార్డు టెన్త్ క్లాస్ ఒకేలా ఉందనుకోండి, ఆ రెండు సరిపోతాయి, ఇంకా ఇంక ఏ ప్రూఫ్ అక్కర్లేదు, పాన్ కార్డు కూడా అన్నమాట. అలాగే మరి పెళ్ళైంది కదా, రేపొద్దున భర్తతో మనం అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నామని అంటే ఇబ్బంది ఏమైనా వస్తుందా అంటే కనుక అక్కడ మీకు మ్యారీడా అన్మ్యారీడ్ అని అడుగుతుంది, మ్యారీడ్ అని పెడతారు. అప్పుడు తండ్రి తల్లి పేరుతో పాటు హస్బెండ్ నేమ్ కూడా అక్కడ కిందన మనకి ఎంట్రీ ఉంటుందన్నమాట అండి, ఎంటర్ చేస్తామన్నమాట. సో అలా చేయడం వల్ల రేపొద్దున మనకి ఏ ఏ రకమైన ఇబ్బంది ఉండదన్నమాట అండి. మన పేరు టెన్త్ క్లాస్ ప్రకారం ఉండి కిందన హస్బెండ్ నేమ్ ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. ఇవండి మనకి ఎక్కువగా ఎదురయ్యే సమస్యలు అన్నమాట. మాకు ఇప్పటికీ వచ్చి అంటుంటారు, మా తండ్రి గారు వాళ్ళది ఈ క్యాస్ట్, మా అత్తగారు వాళ్ళది ఈ క్యాస్ట్, నాకు ఏ క్యాస్ట్ వస్తుంది అంటే కనుక ఆడపిల్లకి ఎప్పుడు కూడా తల్లిదండ్రుల క్యాస్ట్ మాత్రమే వస్తుంది. మగపిల్ల వాళ్ళకి పిల్లలకి మాత్రము ఆ భర్త యొక్క క్యాస్ట్ను వస్తుందన్నమాట. ఇది క్యాస్ట్ విషయంలో. మరి ఆధార్ కార్డుని మార్చుకోవాలనుకుంటే కనుక గవర్నమెంట్ జాబ్స్లో కానీ లేకపోతే ఏదైనా జాబ్ అవకాశం ఉండే వాళ్ళు చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ టెన్త్ క్లాస్లో ప్రకారమే పేరుని ఉంచండి ఉంచండి మార్చుకోని అవసరం లేదు. అలా కాదు ఏ జాబు చేయను నేను ఇంకా ఇంట్లోనే ఉంటాను అనుకున్న వాళ్ళు మార్చుకున్నా ఇబ్బంది లేదనమాట. అలాగే నెక్స్ట్ ఏంటంటే పాస్పోర్ట్. పాస్పోర్ట్లో కూడా మీ టెన్త్ ప్రకారమే నేమ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే కనుక మీ టెన్త్ ప్రకారం ఇస్తే అక్కడ స్టడీస్ అన్నవి మీకు ఎంటర్ అవుతుందన్నమాట అండి. అలా కాదు మీకు స్టడీస్ స్టడీస్తో నాకు సంబంధం లేదు, ఆధార్ కార్డు పాన్ కార్డు సరిపోతుంది అనుకుంటే కనుక ఇల్లిటరేట్ నేను చదువుకోలేదని పెట్టాల్సి ఉంటుంది అనమాట. దానికన్నా ఇదే బెస్ట్ కదండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. చాలా మందికి డౌట్ అయితే ఉందండి. మాకు రోజు వచ్చే ఆఫీస్కి అడిగే డౌట్స్ ని నేను మీ ముందు ఉంచుతున్నాను అనమాట. సో అందుకే చివరి వరకు చూడండి. ఇప్పుడు కాదు రేపొద్దునైనా సరే మనకి ఏదైనా డౌట్ వస్తే ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుందన్నమాట అండి. సో మరి నమస్కారం అండి.